హాయ్ అండి, welcome back to my channel hashtag L G vlogs crazy sisters. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నా బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టేసండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అలా వచ్చేస్తాయి అనమాట. ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? ఈరోజు అయితే అమ్మని ఫస్ట్ టైం Dmartకి తీసుకెళ్తున్నా. ఈ Dmart అయితే కరకంబాడి రోడ్కి వెళ్ళే రూట్లో అయితే ఉందన్నమాట. మాకు తిరుచానూరు దగ్గరగా అన్నమయ్య సర్కిల్లో Dmartకి ఎక్కువ వెళ్తుందనమాట అమ్మ అయితే. ఈ Dmartకి ఎప్పుడూ రాలేదు. ఇంటికి చాలాసార్లు వచ్చింది కానీ ఎప్పుడూ తీసుకెళ్ళలేదనమాట. ఈసారి అయితే నేను, అక్క, ఇంకా అమ్మ ముగ్గురం అయితే వచ్చేసాము. ఎవరైనా Dmartకి వస్తే ఫస్ట్ షాపింగ్కి వెళ్తారు కదా, కానీ మేము అతిపిల్లకి వెళ్ళాం కదా, ఫస్ట్ ఐస్ క్రీమ్ తినేకి వెళ్తున్నాం అనమాట. ఇంకా మాతో పాటు మా హిమంతికాని తీసుకొచ్చామన్నమాట. దీక్షిని, కార్తీని వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికాడైతే వదిలిపెట్టేశాము. అసలే పండగ సీజన్ కదా, Dmartలో జనాలు దండిగుంటారనమాట. ఇంకందుకే పిల్లలతో ఎందుకు అనేసి అని చెప్పి పిల్లల్ని అయితే ఇంటికాడే వదిలిపెట్టేసి మేమైతే వచ్చాము. ఇంకా మా హిమంతిక వస్తే మా హిమంతికకి అయితే పాప్కార్న్ ఇంకా ఐస్ క్రీమ్ ఈ రెండు కావాలన్నమాట. ఇంకా అందుకే ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తీయించేసాను. ఇంకా చూసారు కదా మేడం గారు హ్యాపీనెస్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ తినకూడదు, ఫీవర్ కదా, కానీ వీడియో తీసుకుంటా అని చెప్పి వీడియో సాకుతో అయితే కొద్దిగా తింటున్నా. నాకైతే Dmartలో ఐస్ క్రీమ్ అయితే చాలా ఇష్టము. ఇంకా ఇలా వెన్నెలా చాక్లెట్ మిక్స్ అయితే ఇంకా ఇష్టం అనమాట. మరి మీకు Dmartలో ఐస్ క్రీమ్స్ ఇష్టమా? మరి మీకు ఇలా వెన్నెలా చాక్లెట్ ఇష్టమా లేదా మిక్స్ ఇష్టమా కమెంట్ చేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఫిఫ్టీన్ రూపీస్కి వర్త్ కదా, మీరేమంటారు? ఇంకా మంచిగా ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము. మా హిమంతిక దండిగా తింటే జలుబు చేస్తుంది అనేసి, అసలే వింటర్ సీజన్ కదా, ఇంకా అందుకని సగం మా అక్క తిని సగం ఇస్తానని చెప్పింది. ఈ లోపల మా అక్క ఇస్తుందో ఇవ్వదో అని చెప్పి మా హిమంతిక బాధ అయితే మామూలుగా లేదు. అమ్మ అయితే ఇంకెంతసేపు మే రండి పోదాం లోపలికని అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా లోపలికి రాగానే జనాలు చూసారు కదా, అస్సలు స్పేసే లేదనమాట. వీడియో తీయాలనుకున్నా నేను కూడా వీడియో తీయడం మర్చిపోయా అంత. ఇంకా నా కోసం అమ్మ కోసం చెప్పులు అయితే చూస్తున్నాం అనమాట తీసుకుందామని. పండగ సీజన్ కదా, చెప్పుల కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ జనాలు ఫుల్ ఉన్నారు, ఇంకా అసలు వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా రాలేదు. ఇంకా మంచిగా షాపింగ్ అయితే చేసుకున్నాం అనమాట. తర్వాత ఇదైతే రాయల్ కేఫ్కి అయితే వచ్చాము, టీ తాగుదాం అనేసానండి. నా కోసం అక్క కోసం టీ తీసుకున్నా, ఇంకా అమ్మ కోసం అయితే కాఫీ తీసుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రాయల్ కేఫ్ అయితే కొండ కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉందన్నమాట, మా ఇంటికి దగ్గరలోనే. మొన్న న్యూ ఇయర్కే ఓపెన్ చేశారనమాట. కానీ అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. రావడం మా హిమంతిక అయితే ఆడుకునేదానికి వెళ్ళిపోయింది. మా హిమంతిక ఆడుకునేకి ఇట్లయినా కనిపిస్తే చాలు మంచిగా వెళ్ళిపోతుంది అనమాట, ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా నేను అమ్మ అక్క ముగ్గురం కలిసి అయితే ముచ్చట్లేస్తున్నాము. Dmart అనేది నిజంగానే ఒక మాయా ప్రపంచం అండి. మీరేమంటారు? నిజమే కదా. అసలు ఏం తీసుకున్నామా అనుకున్నట్లు ఉన్నాం మేము, కానీ చూస్తే బిల్లు టూ థౌజండ్ అయింది. ఏంటి సడన్గా మా కార్తీ దీక్ష అయితే వచ్చారనుకుంటున్నారా? ఈ కేఫ్ అయితే మా ఇంటికి దగ్గరలోనే అనమాట. ఇంకా మా బావకు ఫోన్ చేస్తే పిల్లల్ని తీసుకొని వచ్చాడు. ఇంకా పిల్లలు అయితే కాసేపు ముగ్గురు ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా మేమైతే టీ తాగేసి కాసేపు ముచ్చట్లు అయితే వేసినాము. ఇంకా మా అమ్మ అయితే మంచిగా పాప్కార్న్ తింటా టైం పాస్ చేస్తుంది. Dmart పాప్కార్న్ వీళ్ళు ఎంతమందికి ఇష్టం? మేము ఎప్పుడు Dmartకి వెళ్ళినా ఫ్యామిలీ ప్యాక్ అయితే పక్కా తీసుకుంటాం అనమాట.
ఇంటికి రాగానే మా ఆయన
అయితే చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా చికెన్తో అయితే చికెన్ షేర్వా అయితే ప్రిపేర్ చేసిన.
మీకు చికెన్ షేర్వా రెసిపీ కావాలి అంటే మన ఛానల్లో షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తున్నా, వెళ్ళైతే ఒకసారి చూసేయండి. నేనైతే దీనికి కాంబినేషన్గా దోశ అయితే చేసిన అనమాట. దోశ కానీ ఇడ్లీ కానీ రెండు సూపర్ ఉంటాయి. కానీ మా ఇంట్లో వాళ్ళు ఇదైతే దోశ అడిగారు, ఇంకా దోశ చికెన్ షేర్వా అయితే ప్రిపేర్ చేసిన. నేనైతే తినలేదు,
మా అమ్మకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే.
ఇంకా నేనైతే చట్నీ వేసుకొని తిన్నా అనమాట. ఇంట్లో అందరూ నాన్ వెజ్ తింటుంటే నేను ఒకటే చట్నీ తినాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ తప్పదు ఇంకొక నెల రోజులు అంతే. వాళ్ళ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.